నరదిష్టి పోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఈ రోజుల్లో నరదిష్టి అనేది ప్రతి ఒక్కరిపైన ఖచ్చితంగా ఉంటుంది. అన్నిటికంటే నరదిష్టి అనేది చాలా ప్రమాదకరం. నరదిష్టి పోవడానికి చాలామంది అనేక రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మరి ఈ నరదిష్టి పోవాలంటే ఏం చేస్తే పోతుందో ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలానే వీడియో చివరి వరకు చూసి వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే నరదిష్టి పోవడానికి ప్రతి మంగళవారం మరియు శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో నిమ్మకాయను తీసుకొని గడప మీద పెట్టి కత్తితో సమానంగా రెండు ముక్కలుగా కోసి వాటికి ఒకదానికి పసుపు మరొక దానికి కుంకుమ రాసి గుమ్మానికి ఇరువైపులా ఒక్కొక్కటి పెడితే ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ, నరశాపం, నకారాత్మక శక్తి అనేది తొలగిపోతాయి. ఈ విధంగా ప్రతి మంగళవారం అలానే శుక్రవారం పూట నిమ్మకాయతో ఈ విధంగా మీరు కూడా చేసి మీకున్న నరదిష్టిని పోగొట్టుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. Thank you for watching.